ఇది ఒక థ్రిల్లింగ్ అడ్వెంచర్ స్టోరీ. ఇందులో ఒక పోలీసు అధికారి మరియు ఒక తెలివైన దొంగ మధ్య జరిగే చైతన్యపూర్వకమైన కథనం. ఈ కథలో ఒక పోలీసు అధికారి తన సరైన విధి విధానాలను అనుసరించి ప్రజల భద్రత కోసం పనిచేస్తుంటాడు. ఆ పోలీసు అధికారి పేరు శేఖర్. ఒకరోజు ఒక దొంగ అఖిల్ కు తన తెలివితేటలతో నిత్యం పోలీసులకు చుక్కలు చూపిస్తుంటాడు. శేఖర్ చాలా మంచి పోలీసు అధికారి, అతి తెలివితేటలతో న్యాయాన్ని కాపాడేందుకు కృషి చేస్తుంటాడు. అతని విధేయతకు ప్రజలు కృతజ్ఞతాభిమానంతో ఉంటారు. అఖిల్ అతని విషయంలో ఒక తెలివైన దొంగ, ఎప్పుడూ తప్పించుకోవడంలో ముందుంటాడు. అతనికి కొన్ని చాలా కుట్రలు చేస్తుంటాడు. అతనికి కొంతమంది సహాయం చేయడానికి గ్యాంగ్ ఉంది. శేఖర్ మరియు అఖిల్ మధ్య మౌలిక విభేదాలు ఉన్నాయి. శేఖర్ నిజాయితీ పట్టుదలతో ఉంటాడు, కానీ అఖిల్ తన తెలివితో చట్టాన్ని దాటేందుకు ప్రయత్నిస్తాడు. ఒకసారి అఖిల్ ఒక పెద్ద దొంగతనానికి చేయడానికి ప్లాన్ ఆలోచిస్తాడు. అందులో ఒక విలువైన వజ్రంను దొంగిలించడానికి ప్లాన్ చేస్తాడు. ఈ సమాచారం శేఖర్కు ఈ విషయం తెలుస్తుంది. అఖిల్ ఎప్పటిలాగే తన పని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు శేఖర్ అతన్ని అరెస్టు చేయడానికి వెళ్తుంటాడు. కానీ ఈసారి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అఖిల్ ప్లాన్లో కొన్ని చిన్న చిన్న లోపాలు ఉంటాయి. వాటిని శేఖర్ తన తెలివితేటలతో ఆలోచించి దొంగతనం కాకుండా చూస్తాడు. శేఖర్ మరియు అఖిల్ మధ్య ఒక మైండ్ గేమ్ ప్రారంభమవుతుంది. శేఖర్ అన్ని చట్టపరమైన మార్గాలను అన్వేషిస్తాడు, కానీ అఖిల్ మళ్లీ తప్పించుకోవడానికి తన చాతుర్యాన్ని ఉపయోగిస్తాడు. చివరికి శేఖర్ ఒక భారీ ఆపరేషన్ ద్వారా అఖిల్ను పట్టుకుంటాడు. శేఖర్ అఖిల్ గ్యాంగ్కి మోసం చేసి అతన్ని జైలుకు పంపిస్తాడు. అఖిల్ తన తప్పుడు మార్గాలను తెలుసుకుంటాడు. శేఖర్కి తన తప్పులను అంగీకరించి పోలీసుల సహాయంతో చట్టపరమైన మార్గంలో మంచి మార్గంలో ఉండేందుకు నిశ్చయించుకుంటాడు. ఈ కథలో శేఖర్ ఆ నిజాయితీ మరియు విధేయతను నమ్మి తన మౌలిక సూత్రాలను పాటిస్తాడు. అఖిల్ చివరికి మార్పుకు నోచుకుంటాడు మరియు శేఖర్ మళ్లీ న్యాయాన్ని కాపాడటంలో విజయం సాధిస్తాడు.